మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో గత పది సంవత్సరాలు వెనక్కి వెళితే భూముల విలువ, గతంలో ఉన్న భూముల విలువకి ఇప్పుడున్న భూముల విలువకి చాలా వ్యత్యాసం కనిపిస్తుంది. ఈవేళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కానీ, ప్రభుత్వంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా ఆదాయ వనరులుగా రిజిస్ట్రేషన్ శాఖ ఉంటుంది. రెవెన్యూ ఆ రిజిస్ట్రేషన్ శాఖ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో వాణిజ్య పన్నుల శాఖ, మరి ఈ శాఖల నుండి మాత్రం ఎక్కువగా ఎక్సైజ్ శాఖ ఎక్కువగా ఆదాయ వనరులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సమకూర్చి పెడతాయి. మరి ఈ ఆదాయం వచ్చిన ఆదాయం వల్లే రాష్ట్రంలో వివిధ శాఖలకు కానీ లేకపోతే వివిధ సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధికి కానీ ఉపయోగించడానికి అవకాశం ఏర్పడుతుంది. మరి ఇవాళ సంక్షేమం దిశగా అడుగులు వేస్తున్న ప్రభుత్వం రిజిస్ట్రేషన్లు, భూముల విలువ, రియల్ ఎస్టేట్ రంగం కానీ, అదేవిధంగా ఎవరైనా ఒక సామాన్యుడు లేకపోతే మధ్యతరగతి వ్యక్తి భూములు కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ చేయాలంటే గతంలో గత ప్రభుత్వంలో ఇరవై శాతం, ముప్పై శాతం, కొన్ని చోట్ల పది శాతం మాత్రమే రిజిస్ట్రేషన్ ఫీజు వసూలు చేసేవారు. మరి టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళా రిజిస్ట్రేషన్ ఫీజును పెంచే ఆలోచన చేస్తున్నట్టుగా కూడా తెలిసింది. దీనివల్ల ఎవరైతే కొనుగోలుదారులు ఉన్నారో, అమ్మకందారులు ఉన్నారో వాళ్ళ మీద పెనుభారం పడే అవకాశం లేకపోలేదు. పది శాతం నుండి ఇరవై శాతం వరకు రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచితే మరి తద్వారా భారీ బడ్జెట్ ఇప్పటికప్పటికే వారికున్న ఆర్థిక స్థితిని బట్టి ఒక ఎకరం పొలమో లేదంటే పది సెంట్ల స్థలమో లేదా ఒక అర ఎకరమో కొనుక్కున్నప్పుడు దాన్ని రిజిస్ట్రేషన్ చేయాలంటే గ్రామీణ ప్రాంతాల్లో ఒక రిజిస్ట్రేషన్ వాల్యూ ఉంటుంది, పట్టణ ప్రాంతాల్లో ఒక రిజిస్ట్రేషన్ ఉంటుంది. మరి ఆ రిజిస్ట్రేషన్ ప్రకారం చూస్తే మరి కొనే వ్యక్తికి మరి అదనపు భారం పడితే మరి ఆ రిజిస్ట్రేషన్ చేయడానికి అవకాశం ఏర్పడుతుందా, కొంత ఆలస్యం అవుతుందా?
మరి ప్రభుత్వం ఏమో ఆదాయం కావాలి, రాష్ట్రంలో ఆర్థిక బడ్జెట్ ఉంది, మరి హామీలు ఎన్నికల హామీలు అయితే రాజకీయ పార్టీలు ఎక్కువగా ఇస్తుంటాయి. అదే హామీలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రస్తుతం టీడీపీ ప్రభుత్వం కూడా చాలా హామీలు ఇచ్చింది. బడ్జెట్ను దాటి హామీలు వచ్చాయి. కానీ హామీలు అమలు చేయాలంటే ఇప్పుడు ఆదాయం కోసం ప్రభుత్వం వనరులు సేకరించే పనిలో ఉంది. ఇప్పుడు రిజిస్ట్రేషన్ శాఖలో రిజిస్ట్రేషన్ ఫీజులు పెంచి ప్రభుత్వానికి ఆదాయం సమకూర్చే ఆలోచన చేస్తుంది. పట్టణ ప్రాంతాల్లో పదిహేను శాతం, గ్రామీణ ప్రాంతాల్లో పది శాతం చొప్పున రిజిస్ట్రేషన్ ఫీజు వసూలు చేయాలనేది ప్రభుత్వం ఒక అంచనాకు వచ్చినట్టు తెలుస్తుంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రిజిస్ట్రేషన్ శాఖ ఉన్నతాధికారులతో కూడా ఒక సమీక్షలు జరిపి రిజిస్ట్రేషన్లు విలువలు అంటే దాని రిజిస్ట్రేషన్ వాల్యూ పెంచే విధంగా కూడా అధికారులు చర్యలు తీసుకోవాలని, మరి ఎక్కడైతే భూములు విలువ ఎక్కువగా ఉంటుందో ఆ ప్రాంతంలో కూడా దాని వాల్యూని బట్టి కూడా పర్సంటేజీ పెంచుకుంటూ వెళ్ళాలి, ప్రభుత్వానికి ఆదాయం గణనీయంగా పెరగాలనేదే చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన ఉంది. మరి ఆ విధంగా పెంచడం వల్ల మిశ్రమ స్పందన అయితే వస్తుంది ఆంధ్రప్రదేశ్లో. మరి సామాన్యుడు మధ్యతరగతి పరిస్థితులకైతే ఇబ్బందికరంగా ఉంటుంది. మరి ఆర్థికంగా వెసులుబాటు ఉన్న కొనుగోలుదారులు వందల ఎకరాలు లేకపోతే పదుల సంఖ్యలో ఎకరాలు ఉన్న నాయకులైతే రిజిస్ట్రేషన్ ఫీజుని చెల్లించడానికి పెద్ద ఇబ్బంది ఉండకపోవచ్చు. కానీ సామాన్య మధ్యతరగతి ప్రజానికం కొనుగోలుదారులకి విక్రయదారులకి కూడా కనీసం ఫైవ్ పర్సెంట్ రిజిస్ట్రేషన్ వరకు సరిపెడితే బెటర్ అనే ఒక భావన సామాన్యులు కనిపిస్తుంది. ప్రభుత్వం ఆ దిశగా ఆలోచన చేయాలనేది చాలామంది సామాన్యులు మధ్యతరగతి ప్రజలు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. మరి ఆ దిశగా ప్రభుత్వం ఆలోచన చేస్తే సామాన్యుడికి కూడా కొంత భూమిని కొనుగోలు చేసుకునే అవకాశం, వెసులుబాటు ప్రభుత్వం కల్పించినంత అవకాశం ఉంటుందనేది వారి భావన.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏ ఏ ఏ
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.